Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహేమకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు శ్రావణ శుక్రవారం, అంతేకాదండి పంచమి. పంచమి శ్రావణ మాసంలో వచ్చే పంచమి చాలా పవర్ఫుల్ కదా. మామూలుగానే పంచమి అంటే మనం పవర్ఫుల్గా అమ్మవారిని పూజించుకుంటూ ఉంటాం. అదేవిధంగా ఈరోజు శ్రావణ శుక్రవారం పంచమి రావటం అద్భుతమైన విశేషం అండి. ఈ రోజున మనం చెప్పుకోవలసిన ఒక మంత్రం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రం ఎందుకోసం అంటే, ఏదైనా సరే మీకు జరగదు అన్న పని కూడా జరిగిపోతుంది. డబ్బు పరంగా బాగా ఉంటారు. అంతేకాకుండా ఏ రంగంలో అయినా సరే బాగా ప్రసిద్ధి చెందటానికి ఈ యొక్క మంత్రం అనేది అద్భుతంగా మనకు వర్కౌట్ అవుతుందండి. కాబట్టి ఆ మంత్రం ఏంటి, ఎప్పుడు ఎలా చెప్పుకోవాలి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరికొంతమంది ఉపయోగకరంగా ఉంటాయనిపిస్తే మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈ శుక్రవారం శ్రావణ శుక్రవారం రోజున వచ్చిన పంచమి రోజున మనం వారాహి అమ్మని అద్భుతంగా పూజించుకోవచ్చండి. మనం లక్ష్మీదేవిని ఈరోజు శ్రావణ మాసం అంటేనే లక్ష్మీదేవికి ఎక్కువగా పూజలు అందుకునే ఒక మాసంగా మనం అనుకుంటూ ఉంటాం కదా. అదేవిధంగా పంచమి మన వారాహి అమ్మకి పంచమి కూడా చాలా అద్భుతంగా పూజించుకునే ఒక రోజు అన్నమాట. ఈ రోజు అసలు ఏ పని తలపెట్టినా, ఏ పూజ చేసినా, ఏ మంత్రం చెప్పుకున్నా, ఏ పరిహారం చేసినా మీకు అంత అద్భుతమైన ప్రయోజనం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు చెప్పబోయే ఈ ఒకే ఒక లైన్ మంత్రం, ఒకే ఒక పద మంత్రం అనేది మీ జీవితంలో అద్భుతమైన మార్పు అనేది తీసుకొస్తుందండి. ఇప్పుడు ఎలా ఉన్నారు ఇప్పటి వరకు అనేది పక్కన పెట్టేసి, ఇక మీద ఈ యొక్క మంత్రం జపించిన తర్వాత మీ జీవితం ఎంత అద్భుతంగా ఉండబోతుంది, మీకు ఎంత అదృష్టం అనేది కలిసి రాబోతుందని మీ కళ్ళారా మీరే చూస్తారు. ఇక ఆ మంత్రం అనేది చెప్పుకోబోవటానికి మనం చక్కగా పూజ రూమ్లో కూర్చొని చెప్పుకుంటే అద్భుతంగా ఫలితం ఉంటుందండి. అదేవిధంగా మహాలక్ష్మీదేవి పటం కానీ విగ్రహం కానీ చూస్తూ ఆ అమ్మ నామాన్ని మనం ఇప్పుడు ఆ అమ్మ నామాన్ని కాదండి, బీజాక్షరంతో కలిపిన ఒక అద్భుత మంత్రం అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ మంత్రాన్ని మనం రాత్రి 6 గంటల పైన అనేది చెప్పుకోండి. సూపర్గా మీకు ప్రయోజనం అనేది ఉంటుంది. లక్ష్మీ కటాక్షం ఉంటుంది. ఏ రంగంలో అయినా సరే మీరు ఏ పని చేస్తున్నా అందులో అద్భుతంగా మీకు లాభాలు అనేది వస్తాయి. అది జాబ్ చేస్తున్నారా, వ్యాపారం చేస్తున్నారా, ఇంకోట ఇంకోట కాదు, మీరు చేసిందల్లా బంగారం అవటానికి అద్భుతమైన ఈ మంత్రం, బీజాక్షరం కలిసిన మంత్రాన్ని 108 సార్లు ఈ శుక్రవారం రోజున మీరు ఈ శ్రావణ శుక్రవారం పంచమి కలిసి వచ్చిన రోజున మీరు 6 గంటల పైన అనేది పట్టించుకోండి. లక్ష్మీ కటాక్షం అనేది ఉంటుంది. మీకున్న అప్పుల బాధ తొలగిపోతుంది. ఆర్థికంగా మీరు మంచి ప్రయోజనం అనేది పొందుతారండి. ఇక అద్భుతమైన మంత్రం ఏంటి అంటే, మనకు ధనాభివృద్ధిని కలిగించే అన్ని రంగాలలో మనల్ని అభివృద్ధి చేసే ఆ అద్భుతమైన మంత్రం, బీజాక్షరం కలిసిన మంత్రం ఏమిటి అంటే నేను స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను చూడండి. ఓం హ్రీం శ్రీం క్లీం మహాలక్ష్మియే నమః. ఓం హ్రీం శ్రీం క్లీం మహాలక్ష్మియే నమః. ఓం హ్రీం శ్రీం క్లీం మహాలక్ష్మియే నమః. ఈ బీజాక్షరాలు కలిసిన ఈ అద్భుతమైన మంత్రాన్ని మీరు 108 సార్లు అనేది ఈ రోజున తప్పకుండా పఠించండి. మీకు ఆ ఇంట్లో సుఖశాంతులే కాదండి, లక్ష్మీ కటాక్షంతో సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు రావటం మీరే చూస్తారు. అంటే డబ్బు అనేది వస్తే అన్నీ ఆటోమేటిక్గా మనకు సరిపోతాయి అనేది మన అపోహ. ఆ ఇంట్లో వచ్చి సంతోషం కూడా ఉండాలి కదా, ఆ సంతోషం కూడా కల్పించే అద్భుతమైన మంత్రం. అన్ని రంగాలలో ఇది అది అని కాదు, ఏ పని తలపెట్టినా మీకు విజయవంతంగా ఉంటుంది. ముఖ్యంగా అప్పుల బాధ నుంచి బయటపడాలి అనుకునే వాళ్ళు కూడా, ధనం ఎక్కువగా మేము సంపాదించాలి, ఎక్కువ ధనాభివృద్ధి కలగాలి అనుకునే వాళ్ళు కూడా ఈ మంత్రాన్ని 6 గంటల పైన మీ పూజ గదిలో లక్ష్మీదేవిని చూస్తూ లక్ష్మీదేవికి 108 సార్లు పఠించండి. 108 సార్లు కౌంట్ అనేది చాలా ముఖ్యమండి. కాబట్టి కౌంటింగ్ కోసం మీరు జపమాల ఉంటే జపమాలతో కానీ, లేదా డైమండ్ కలకండ ఉంటుంది కదా, అవి 108 తీసుకొని లెక్కిస్తూ ఒక్కొక్క మా నామానికి ఒక్కొక్కసారి వేస్తూ మీరు లెక్క పెట్టుకోవచ్చు. అదేవిధంగా ముడి శనగలు అనేవి ఉంటే 108 తీసుకొని ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క ప్లేట్ తీసుకొని ఇట్లా చెప్పుకుంటూ వేసుకోవచ్చు అనమాట. అంటే కౌంటింగ్ కోసం మీరు 108 సార్లు పఠించి చూడండి, అద్భుతంగా మీ జీవితంలో ఎంత బాగా డబ్బు పరంగా లక్ష్మీదేవి మీకు అనుగ్రహిస్తుందో మీరే కళ్ళారా చూస్తారు. ఈ Sravanasukravaram పంచమి రోజున మీకు అద్భుతమైన ఈ మంత్రం మీరు పఠించి మంచి అభివృద్ధి కలగాలి, మంచి ప్రయోజనం కలగాలి, లక్ష్మీ కటాక్షం పొందాలి, రాజయోగం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.